హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ చికెన్ లెగ్ పీస్లు అయితే తెచ్చుకున్నాము. ఈ చికెన్ లెగ్ పీస్లకి ఈ చికెన్ లెగ్ పీసులు మ్యారినేట్ చేసుకొని ఒక 2 గంటల వరకు అయితే నానాలి. ఎలా ఎలా ఏమేమి వేసుకుంటానో, ఎంతసేపు పెట్టుకుంటానో కలిపి పక్కకు చూడండి ఒకసారి. చూసి మీరు కూడా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక 4 లెగ్ పీసులు అయితే తీసుకున్నా. ఇగో ఇట్లా తీసుకున్న వెంటనే ఇట్లా ఘాట్లు పెట్టించుకొని తీసుకొచ్చుకోవాలి. ఒక 2-3 సార్లు అయితే కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాతనే మనం ఏమైనా చేసుకోవాలి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు అయితే వేస్తున్నా. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్టే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీనికి అంతా పట్టించాలి ఫస్ట్ అయితే. ఇంకా ఏది వేసినా దీనికి పట్టుకుంటుంది అన్నమాట. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మనం ఇంకా ఏం వేసినా మంచిగా పట్టుకుంటుంది. ఒక స్పూను, టీ స్పూను ఉప్పు, టీ స్పూను కారం. ఒక హాఫ్ టీ స్పూను ఇది చికెన్ మసాలా. ఎప్పుడు చేసుకోం కదా మనం, అందుకే ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవడానికి ఇదైతే చూసి చేసుకోండి. ఒక్క చిటికెడ కంటే కొంచెం ఎక్కువ, ఒక 2 చిటికెలంతా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇవన్నీ ముందు ఫస్ట్ కలిపెట్టుకున్నా మంచిదే, లేదంటే ఇట్లా ఇట్లా అయినా కలుపుకోండి. చూసి కొద్దిగా గమనించి ఇగో వీటిలోకి అయితే మనము ఇట్లా ఈ మసాలానంతా రాసుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఘాట్లు పెట్టుకున్న దాంట్లోకి అయితే మసాలా అయితే పోవాలి. మంచిగా ఒక్కొక్క ముక్కని మంచిగా మసాలాతోనైతే కోట్ చేసుకోవాలి. ఇవి 2-3 రకాలు చేసుకోవచ్చు. ఒక్క రకం అయితే నేను చూపిస్తున్నా ఇప్పుడైతే, ప్రస్తుతానికైతే ఒక రకం చూపిస్తున్నా.
చూస్తున్నారా నా వీడియోలు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేసి హైప్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. నేను ఇంకేమేమి వంటలు చేస్తే మీకు నచ్చుతుందో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా అయితే కోట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే వేసుకోవాలి. మంచిగా లోపలికి మంచిగా పోతుంది అన్నమాట. టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీటిని ఇలాగే మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే బయట పెట్టుకుంటే ఒక గంట గంటన్నర పాటు అయితే బయట పెట్టుకోండి. లేదంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది ఒక పెనం అయితే పెట్టుకోవాలి. మనకు మంచిగా ఇవి గోలాలే కదా, అందుకు పెనం అయితే పెట్టుకోవాలి. ఇదిగోండి, మనం మ్యారినేషన్ చేసుకున్నాం కదా, ఒక 2 గంటలు అయితే నేను 1 గంట ఫ్రిడ్జ్లో పెట్టినా, 1 గంట బయట పెట్టినా. ఇంకా ఇవి మంచిగా అయినాయి. ఇదిగోండి చూడండి, మంచిగా అయితే అయినాయి. మొత్తం పీల్చుకుంటుంది ఈ మసాలా, మొత్తం మంచిగా పీల్చుకుంటుంది ముక్క అయితే. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎక్కువ అంటే మనం వేయించుకోవడానికి ఏం కాదు కాబట్టి చూసి వేసుకోండి. మంట అయితే మీడియం పెట్టుకోండి. కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి ఇవి.
ఇట్లాంటి పత్కారు ఉంటే బెటర్, ఇట్లా తిప్పుకోవడానికైతే ఇట్లాంటిది ఒకటి ఉంటే మంచిగా ఉంటుంది. కొంచెం చిన్న మంట మీదనే కాల్చుకోండి, మీడియం, చిన్నగా కాదు మరి, మీడియం మంట మీదనైతే కాల్చుకోవాలి. మనకు తర్వాత కూడా ఈ ఆయిల్ ఉంటుంది కాబట్టి ఇంకొక రెండు ఉన్నాయి వేసుకునేటి, అందుకే ఆయిల్ అయితే వేస్తున్నా. ఇవి మంచిగా ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. చేపలు ఫ్రై చేసుకున్నప్పుడు చేప ముక్క కాల్చుకున్నట్టయితే కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది. ఇది అయితే మనం రోడ్ సైడ్ తింటాం కదా, రోడ్ సైడ్ వాటి లెక్క కాకుండా ఇవి ఒక రకం అన్నట్టు. రోడ్ సైడ్ వేరే ఉంటాయి, ఇది ఒక రకం. మంచిగా అన్ని పక్కల టర్న్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి ఇవి. ఇదిగోండి, ఇవైతే ఒక 3 కాల్చుకున్నా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన, ఇంతే సరిపోతుంది. మూడింటిని అయితే కాల్చుకున్నా. నేను ఏం చేస్తాను అనుకుంటానంటే ఫ్రై పీస్ బిర్యానీ లాగా ఇగో బగారా కూడా బిర్యానీ కూడా చేసేసిన. ఇవి వీటికి పెట్టేసి చూపిస్తా, ఒక్కసారి చూడండి. కాలుతున్నాయి. ఇదిగోండి, ఇట్లానైనా పెద్దగా పనేముండదు వీటితోటి, ఇంతే కలుపుకోవాలి, కాల్చుకోవాలి అంతే. ఇదిగోండి, ఇలానైనా తినేయచ్చు, ఇట్లానైనా తినేయచ్చు.
లేదంటే ఇట్లా మనం పెట్టుకొని మండి బిర్యానీ లెక్క వడ్డించుకోవచ్చు మనమైతే. నేనైతే ఆ టైపే చేసిన, మీరు కూడా ఒకసారి ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. మనం బిర్యానీకి ఎక్కడెక్కడికో పోవాల్సిన అవసరం లేదు, మనం ఏ చేసుకొని తినొచ్చు మంచిగా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసుకొని చూడండి. ఒక్క లెగ్ పీస్తోనే అన్నం మొత్తం తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా మీరు దీనికి ఏం పేరు పెడతారో మీరే పెట్టుకోండి. నేనైతే డ్రమ్ స్టిక్స్తో బిర్యానీ అని వండినా, చాలా బాగుంటుంది. ఇట్లయితే నేను ఇట్లనే చేస్తా. ఇంకా దమ్ బిర్యానీ కాకుండా డ్రమ్ స్టిక్స్తోని ఇట్లా చేస్తా. చూడండి ఒకసారి చూసి మీరు కూడా చేసుకోండి. ఈ బగారా అయితే మనకు రెసిపీస్లో ఎప్పుడు ఉన్నది. ఆ బగారా చేసుకొని ఈ లెగ్ పీస్లను అయితే ఈ విధంగా చేసుకొని మీరు ఆస్వాదించండి, చాలా బాగుంటుంది. సరేనండి, ఉంటాను. ఇంత కష్టపడి చేస్తున్నా కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ బటన్ కూడా నొక్కండి, హైప్ కూడా చేయండి. కొత్తగా వస్తుంది కదా ఇప్పుడు, హైప్ కూడా చేయండి. ఉంటాను, మరో వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. మీ Sathyavathi Bandari.